హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇంకా ఈరోజు అయితే నేను రాగి ఆకు దీపాన్ని కూడా ఇంట్లో వెలిగిస్తానండి. ఇంకా మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంక పూజ అంతా కూడా చేసుకుంటాను. ఇంక ఈరోజు మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్తానండి. ఇంకా మా అత్త వాళ్ళ కోడలికైతే సీమంతం ఫంక్షను. ఇంకా అక్కడ కూడా మీకైతే ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. ఇంకా మార్నింగే పిల్లలకైతే నేను ఇంకా టమోటా రైస్ అయితే బాక్సెస్కి అయితే పెడుతున్నానండి. ఇంకా రైస్ అయితే పక్కన అయితే పెట్టేశాను. ఇంక ఈ పక్క టమోటా రైస్కి అయితే మొత్తం కూడా టమోటా ఎర్రగడ్డలు అవన్నీ కూడా వేయించేసి టమోటా రైస్కి రెడీ చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా మార్నింగ్ టిఫిన్ తినడానికైతే దోశలు అయితే వేసిస్తున్నాను. ఇంకా పల్లీల చట్నీ అయితే చేసేస్తానండి మార్నింగే. ఇంకా ఇవి టమోటా కర్రీకి మొత్తం కూడా వేగుతూ ఉంది. ఇంకా పిల్లలు టమోటా రైస్ అయితే అడిగారండి. ఇంకా వాళ్ళ కోసం అయితే ఇంకా టమోటా రైస్ అయితే మార్నింగ్ బాక్సెస్కి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా మార్నింగే ఇంకా దోశలు అయితే వేసి చేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలు అయితే రెడీ అవుతూ ఉన్నారండి. ఇంకా ఆ లోపల మా ఆయనకైతే దోశలు అయితే వేసి ఇచ్చేసి ఇంకా మా ఆయనకు కూడా టీ పెట్టిచ్చేసాను. ఇంకా పిల్లలు కూడా అయితే రెడీ అయ్యి వచ్చే లోపల వాళ్ళకు కూడా అయితే దోశలు అయితే వేసిస్తూ ఉన్నానండి. ఇంకా పిల్లల్ని అయితే పంపించేసిన తర్వాత ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకునేసానండి మార్నింగే. ఇంకా పిల్లల్ని పంపించేసిన తర్వాత ఇంకా దీపారాధన కూడా చేసుకుంటాను. ఇంకా ఇంట్లో ఈరోజు రాగి ఆకు దీపం వెలిగించుకుంటాను కదండి, చాలా మంచిది రాగి ఆకు దీపం మనం ఇంట్లో వెలిగించుకుంటే. ఇంకా అందువల్ల అయితే ఇంకా ఫస్ట్ పిల్లల్ని అయితే పంపించేసామంటే హడావిడి లేకుండా మనకి పూజ చేసుకోవడానికి కూడా ప్రశాంతంగా అయితే చేసుకోవచ్చు కదండి. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు కొంచెము టైం అయిపోతుంది, హడావిడిగా చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది నాకు. ఇంకా పిల్లల్ని కానీ మా ఆయన్ని కానీ ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా ఓపికగా అయితే దేవుడి దగ్గర దీపారాధన అయితే చేసుకుంటానండి. ఇంకా పిల్లలకైతే బాక్సెస్ అయితే టమాటో రైస్ అయితే పెట్టించేసానండి. ఇంకా నేనే దగ్గరుండి పిల్లల్ని అయితే స్కూల్కి అయితే ఆటోలో అయితే పంపించేసి ఇంకా ఇంటికి అయితే వస్తాను. ఇంకా అందువల్ల పిల్లల్ని కూడా తీసుకుని అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఆటో వస్తుందండి. ఇంకా ఇక్కడి నుంచి అయితే ఇంకా పిల్లలందరూ కూడా రెడీ అయ్యేసి ఇంకా ఇక్కడి నుంచి అయితే మాకు ఆటో వస్తే పిల్లలు స్కూల్కి అయితే బయలుదేరేస్తారు. ఇంకా వాళ్ళ దగ్గరుండి నేను స్కూల్ ఆటో అయితే పంపించేసి ఇంక ఇంటికైతే వచ్చేస్తానండి. ఇంకా ఈరోజు అయితే నేను రాగి ఆకు దీపం వెలిగించుకుంటానని చెప్పాను కదండి. ఇంట్లో చాలా మంచిదండి రాగి ఆకు దీపం వెలిగించుకుంటే సోమవారం రోజు. ఇంకా అందువల్ల అయితే నేను శివయ్యకి ఈరోజు అయితే నేను రాగి ఆకు దీపాన్ని అయితే వెలిగిస్తాను. ఇంకా రాగి ఆకులో శివుడు అయితే ఉంటాడు కదండి, చాలా మంచిది. ఇంట్లో సోమవారం కానీ మంగళవారం కానీ శుక్రవారం కానీ రాగి ఆకు దీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఇంకా మనకి ఇంకా నా దగ్గర స్ఫటికలింగం అయితే ఉంది కదా శివయ్యది. ఇంక ఈరోజు నీళ్లతో అయితే శివయ్యని అయితే అభిషేకం అయితే చేసుకున్నానండి. ఇంకా మార్నింగే రాగి ఆకు అయితే తీసుకొని వచ్చి దాన్ని నీట్గా కడిగేసానండి. కడిగేసి పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నాను. ఇంకా కింద అయితే ఒక ప్లేట్ అయితే పెట్టుకొని ఇంకా దానిపైన అయితే రాగి ఆకు పెట్టుకొని పసుపు కుంకుమ పెట్టానండి. ఇంకా మామూలుగా ఒక దీపాన్ని అయితే వెలిగించాను. ఈ దీపము శివుడికి ముందు మనం వెలిగించుకుంటే ఇంకా చాలా మంచిదండి. శివలింగం లేని వాళ్ళు కూడా ఇంట్లో శివుడి ఫోటో ఉంటుంది కదండి, శివుడి ఫోటో ఎదురుగా కూడా మనం ఇట్లాంటి దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిదండి. సోమవారం రోజు వెలిగించుకుంటే ఇంకా చాలా మంచిది రాగి ఆకు దీపము.
ఇంకా ఈరోజు శివయ్యకి అయితే అభిషేకం కూడా చేసుకున్నానండి. ఇంకా అభిషేకం చేసుకొని బిల్వపత్రాన్ని సమర్పించి ఇంకా పువ్వులతో స్వామివారికి అయితే ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా విభూతితో కూడా స్వామివారికి అయితే కొద్దిగా విభూతి చల్లి స్వామివారికి ఈ విధంగా ఇంట్లో పూజ అయితే చేసుకున్నానండి సోమవారం రోజు. ఇంకా నా పూజ అయితే ఈ విధంగా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంట్లో రాగి ఆకు దీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఇంకా ఈరోజు సోమవారం రోజు నేను రాగి ఆకు దీపాన్ని ఇంట్లో వెలిగించుకున్నాను. ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది. రాగి ఆకు దీపం వెలిగించుకుంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయంట, చాలా మంచిదంటండి. అందువల్లే నేను ఈరోజు స్వామివారి దగ్గర రాగి ఆకు దీపాన్ని వెలిగించుకున్నాను. ఈ విధంగా మనం ఐదు సోమవారాలు కానీ 7 సోమవారాలు కానీ ఈ విధంగా రాగి ఆకు దీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి. 11 సోమవారాలు కానీ. నేను ఇంకా ఈరోజు అయితే సోమవారం రోజు స్వామివారికి అయితే రాగి ఆకు దీపాన్ని వెలిగించుకొని పూజ అంతా కూడా చేసుకునేసానండి. ఇంకా పూజ అంతా కూడా చేసుకొని ఇంకా మార్నింగే వంట కూడా చేసేసానండి. ఇంకా మా ఆయన పిల్లలు అయితే ఇంట్లోనే ఉంటారు, నేను ఒక్కదాన్నే అయితే వెళ్తానండి మా అత్త వాళ్ళ ఇంటికి మా అమ్మ నాన్నలతో. ఇంకా ఈ విధంగా అయితే దీపారాధన అయితే నేను చేసుకునేసానండి స్వామివారికి. ఈ విధంగా చాలా మంచిది. ఇంకా ఈ విధంగా ఇంట్లో రాగి ఆకు దీపాన్ని శివుడు ముందరగా మనం వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఇంకా నేను మార్నింగు పిల్లల్ని పంపించేసిన తర్వాత పూజ కంప్లీట్ అయిపోయింది కదండి. ఇంకా తొందర తొందరగా వంట కూడా అయితే చేసేసాను. ఇంకా మా ఆయన అయితే మధ్యాహ్నం మా ఆయన వచ్చే లోపల వంట అంతా కూడా చేసేసానండి. మునక్కాయ సాంబార్ చేసేసి మునక్కాయ ఫ్రై చేశానండి. ఇంకా మా ఆయన అయితే బస్ ఎక్కిస్తాడు, కాళహస్తి బస్సు. ఇంకా అందువల్ల మా ఆయన ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా మా ఆయన కూడా భోంచేసేసి ఇంకా నన్ను అయితే బస్ ఎక్కిస్తాడు. అంటే ఫంక్షను ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. ఇంకా అందువల్ల అయితే ఇంకా నేను మా అమ్మ మా నాన్న ఇంకా మేమందరూ కూడా వెళ్ళేసి ఇంకా అమ్మాయికి అయితే నలుగు అయితే పెట్టేసి ఇంకా తాంబూలం అయితే తీసుకున్నామండి. ఇంకా మా అమ్మ నాన్నలు కూడా ఇంకా అమ్మాయికి అయితే నలుగు అయితే పెట్టారు. అమ్మాయి కూడా నాకు సిస్టర్ అయితే అవుతుందండి. ఇంక ఈ విధంగా అమ్మాయికి అయితే సీమంతం ఫంక్షన్ అయితే చూసుకున్నాము. ఇంకా చూసుకున్న తర్వాత ఇంకా మేము కూడా భోంచేసుకునేసి ఇంకా మా అత్త వాళ్ళు కూడా మీకు గార్డెనింగ్ అయితే చూపిస్తానండి. ఇది విలేజ్ చాలా బాగుంటుంది, కాళహస్తి దగ్గర ఉంటుంది. అసలు చుట్టూ కూడా ఇంటి చుట్టూ కూడా మంచి మంచి చెట్లు పెట్టుకొని చాలా బాగుంటుందండి. అసలు ఈ గార్డెనింగ్ మీకు కూడా చూపిద్దామని అనుకున్నాను నేను. సన్నజాజుల చెట్టు కానీ మల్లి చెట్లు కానీ చాలా బాగుంటాయి. ఇంకా ఇంటి వెనకాలైతే కొంచెం ప్లేస్ అయితే వదులుకున్నారు. ఇంక వదులుకొని ఇక్కడంతా కూడా ఫుల్ గార్డెనింగ్ అయితే పెట్టేశారండి. మనీ ప్లాంట్లు కానీ తమలపాకులు కానీ చాలా బాగుంది అసలు చూడడానికి, ఎంత బాగుందో చూడండి. తమలపాకులు అయితే అసలు మన దగ్గర మామూలుగా పెడితేనే అది అసలు పెరగనే పెరగవు, ఎంత బాగున్నాయో చూడండి అసలు మా అత్త వాళ్ళ ఇంటికాడ. ఇంకా ఇట్లా రకరకాల చెట్లన్నీ కూడా వెనకైతే ఉన్నాయి. మధ్య కొంచెం మా అత్త క్లీన్ చేయకుండా ఈ విధంగా అయితే ఉంది. మామూలుగా అయితే చాలా బాగుంటుందంట. ఇంకా ఈ ఎండ సమ్మర్కి ఈ విధంగా అయితే అయిపోయిందండి. ఇంకా వర్షాకాలం వచ్చిందంటే మంచి చిగుర్లు వేసుకొని ఆకులు చాలా బాగుంటాయి, పువ్వులు అయితే చాలా పూస్తాయి అనేసి అయితే చెప్తుంది. ఇంకా వెనకంతా కూడా అట్టి చెట్లు, పారిజాతం చెట్లు, మనీ ప్లాంట్ చూడండి అసలు ఎంత బాగుందో మనీ ప్లాంట్ అయితే చూడడానికి. ఒక్కొక్క ఆకు అయితే ఇస్తరాకు లాగా అయితే ఉందండి. దీంట్లోనే మనం భోంచేసుకోవచ్చు, అంత బాగుంది మనీ ప్లాంట్ అయితే. మామూలుగా అయితే మనకి కుండీలో పెడితే అయితే ఈ విధంగా పెరగదండి.
ఇంకా ఈ విధంగా భూమిలోకి అయితే వేసేసామంటే ఈ తీగల మొత్తం కూడా అసలు తమలపాకు చెట్టు చూడండి మొత్తం కూడా అల్లుకుపోయేసి చెట్టు మొత్తం కూడా ఫుల్గా అయితే పాకేసిందండి. ఇదైతే పారిజాతం చెట్టు, తమలపాకు చెట్టు చూడండి ఎంత బాగుందో అసలు. ఈ తమలపాకులన్నీ కూడా కోసుకొని మనము మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి కానీ మాల వేస్తే చాలా బాగుంటుందండి. నాకైతే ఈ గార్డెనింగ్ అయితే భలే నచ్చింది అసలు. ఇంకా నాకు ఇక్కడ ఫోటోలు వీడియోలు తీసుకొని ఎక్కే సరిపోయిందండి అసలు. వెళ్ళానే కానీ నాకు ఈ గార్డెనింగ్ మీదనే అయితే ఉండింది అసలు ఇక్కడ ఫోటోలు వీడియోలు తీసుకోవడానికి. అసలు ఈ మనీ ప్లాంట్ అయితే నాకు భలే నచ్చిందండి. మనీ ప్లాంట్, తమలపాకు చెట్టు అయితే మొత్తం కూడా ఇది మొత్తం ఫుల్గా ఈ చెట్టు మొత్తం అయితే అల్లుకుపోయిందండి. ఇది ఇక్కడ కొబ్బరి చెట్టు అయితే పెట్టారు. ఇంకా కొబ్బరి చెట్టుకు మొత్తం కూడా అల్లిచ్చేసారండి. భలే ఉంది అసలు. ఉసిరి చెట్టు కానీ ఇక్కడ చాలా చెట్లు అయితే పెంచుకోనింది మా అత్త. ఇంకా ఫుల్గా ఇదంతా కూడా మేము ఇంకా సీమంత ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఇదంతా కూడా చూస్తూ ఉన్నాము. నాకైతే ఈ గార్డెనింగ్ అయితే చాలా నచ్చిందండి. చాలా బాగుంది కదండి. మీకు కూడా నచ్చిందా? నాకు ఈ పల్లెటూరు అంటేనే నిజంగా చాలా ఇష్టం అండి. అసలు పల్లెటూరు వాతావరణం ఏమైనా కానీ చాలా బాగుంటుంది. ఇది నూరు వరహాల చెట్టు అండి. ఇది నూరు వరహాల్లోనే పింక్ కలర్ ఉంటాయి, గుత్తులు గుత్తులుగా అయితే పింక్ కలర్లో అయితే పూస్తాయి. అసలు భలే ఉందండి అసలు. నాకు ఈ లొకేషన్ అయితే భలే నచ్చింది. అసలు చుట్టూ ఇలా గార్డెనింగ్ వేసుకొని అసలు ఇంటి వెనకాల ఇట్లా ప్రశాంతంగా కూర్చుంటే అసలు ఎంత బాగుంటుందండి. నాకైతే వెళ్ళినప్పటి నుంచి నాకు ఈ చెట్లు అసలు ఇక్కడ ఫోటోలు, ఇంకా మా అమ్మ మా నాన్న అండి, ఇంకా వీళ్ళని కూడా మంచి మంచి ఫొటోస్ వీడియోస్ అవన్నీ తీసుకొని ఇంకా కొద్దిసేపు అలా బాగా ఎంజాయ్ చేసి మాట్లాడేసి మళ్ళీ ఇంటికైతే మేము బయలుదేరేసామండి. అసలు భలే ఉంది. ఇంక మధ్యలో అయితే గార అయితే వేపించేసి ఇంకా చుట్టూ కూడా చెట్లు అయితే పెట్టేసింది మా అత్త. ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలంట. అసలు భలే ఉందండి. తమలపాకు చెట్టు చూడండి అసలు ఎంత బాగుందంటే లేత తమలపాకులు భలే ఉన్నాయండి. అసలు ఈ చెట్టు మొత్తం కూడా అల్లుకునేసి అసలు చూడడానికి కూడా అంత బాగుంది అసలు ఇక్కడ మధ్యలో అయితే. ఇంకా ఈ విధంగా అయితే మీకు కూడా అయితే చూపిస్తున్నానండి. ఈ గార్డెనింగ్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా నాకు కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే కొద్దిసేపు ఇంకా ఇక్కడే కూర్చొని అయితే టైం స్పెండ్ చేసామండి. నాకైతే చాలా నచ్చింది అసలు ఈ ప్లేస్ అయితే. నాకు ఈ నూరు వరహాలు అయితే ఈ పింక్ కలర్ నాకు భలే నచ్చిందండి. ఇంకా ఇది దొరకదు నర్సరీలో కూడా, ఇది భలే ఉంది ఈ పింక్ కలర్ అయితే చాలా బాగుంది. ఇది మొత్తం కూడా పెద్ద పారిజాతం చెట్టు అండి. ఇది ఈ మధ్య పూలు అయితే పూయట్లేదంట, ఇంతకుముందు పూస్తూ ఉన్నాయి. అసలు భలే ఉంది అసలు. కృష్ణుడికి కానీ పెట్టామంటే పారిజాతం పూలు అయితే చాలా మంచిది. ఇంకా ఇవన్నీ కూడా వెనక గార్డెనింగ్ అయితే భలే నచ్చిందండి నాకు, సూపర్గా ఉంది అసలు. ఇంకా ఇక్కడ వీడియోస్ తీసుకుంటూనే ఉన్నాను నేను వెళ్ళినప్పటి నుంచి. ఇంకా ఈ విధంగా ఇదంతా కూడా మీకు కూడా అయితే చూపిస్తూ ఉన్నానండి. చాలా బాగుంది అసలు. నాకు ఈ మనీ ప్లాంట్ చూడండి ఎంత పెద్ద ఆకులు అయితే, ఇంతంత పెద్ద ఆకులు చాలా బాగున్నాయి. ఇంకా నేను 2-3 వేర్లు అయితే తీసుకుని వచ్చుకున్నాను, ఇంకా మా ఇంట్లో కుండీలో అయితే పెట్టుకుందాం అనేసి. ఇంకా ఇదంతా కూడా చూసుకునేసి ఇంకా మేము కూడా సాయంత్రంగా అయితే ఇంక ఇంటికి అయితే బయలుదేరేస్తూ ఉన్నామండి. ఇది రెడ్ కలర్ ఆ చెట్టు నూరు వరహాలు. అక్కడైతే పింక్ కలర్ ఉండింది కదండి, ఇది మొత్తం కూడా సన్నజాజులు. ఇంకా నేను ఇంటికి అయితే వచ్చేసానండి. ఇంకా నేను ఇంటికి వచ్చే లోపల కొంచెం అలసిపోయాను. ఇంకా మా పిల్లలైతే ట్యూషన్కి అయితే వెళ్ళేసి వచ్చి ఇంకా పిల్లలు ఇంట్లో కూడా దీపారాధన చేయమని అయితే చెప్పానండి. ఇంకా నేను మార్నింగ్ రాగి ఆకు దీపాన్ని వెలిగించాను కదండి. ఇంకా ఈవినింగ్ పాపని ఒక దీపాన్ని మాత్రం వెలిగించిన ఆయన కామాక్షి అమ్మవారి దగ్గర దీపాన్ని వెలిగించని చెప్పాను. ఇంకా పిల్లలకు కూడా మనం ఇలా అప్పుడప్పుడు కూడా నేర్పిస్తూ ఉండాలండి ఇంట్లో దీపారాధన చేపించడము. ఇంకా మనం ఇలా బయట వెళ్ళేసి వచ్చి కొంచెం అలసిపోయామంటే ఇంకా ఇంట్లో దీపారాధన చేయాలి కదండి సాయంత్రం పూట కూడా. ఇంకా అందువల్ల మా పాపనైతే దీపారాధన అయితే చేయమని చెప్పానండి. ఇంకా నేను అక్కడి నుంచి వచ్చే లోపలే కొంచెం నేనైతే కొంచెం అలసిపోయాను. ఇంకా ఇవాళ మా పాపనైతే దీపారాధన చేయమంటే ఇంకా పాప ఇంట్లో దీపం అయితే వెలిగించుకునింది సాయంత్రం పూట. ఇంకా ఈ విధంగా అయితే పూజ అంతా కూడా చేసుకున్నామండి. ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్పండి. పిల్లలకు కూడా ఇలాంటివి చిన్నప్పటి నుంచే మనం భక్తి కూడా నేర్పించాలి. అప్పుడే వాళ్ళకు కూడా దేవుడి మీద అయితే భక్తి అయితే వస్తుందండి. ఇంకా చదివే కాకుండా ఇట్లాంటివి కూడా పిల్లలకి మనం అప్పుడప్పుడు నేర్పిస్తూ ఉండాలి. ఇంకా నైట్ పిల్లలు పూరి అయితే అడిగారండి. ఇంకా అందువల్ల ఇంకా పిల్లలకైతే నైట్కి నేను పూరి అయితే చేసి ఇచ్చేసాను. ఇంక ఇది ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉందని చెప్పండి ఫ్రెండ్స్.